హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి దగదర్తి మండలంలో శివాలయం అండి. చాలా ప్రసిద్ధిగాంచిన శివాలయం అండి. ఏది అనుకుంటే అది జరిగిపోతుందంట. చాలా మహిమాన్యత గల శివాలయం అంటండి ఇక్కడ. నేను ఎన్నిసార్లు దగదర్తికి వెళ్ళాను, మా అక్క వాళ్ళు ఉన్నారు అక్కడ. కానీ ఒక్కసారి కూడా నేనైతే దగదర్తిలో ఇక్కడ వెళ్ళలేదండి. లాస్ట్ ఇయర్ దానికి ముందు ఇయరు మా బావగారు ఏమంటే స్వామి మాల వేస్తుంటే లోపలికైతే వెళ్ళలేదు. బయటే చాలామంది జనం ఉన్నారు, అందుకని బయటే ఫ్రూట్స్ మాల వెతుకెళ్ళామండి. అవి ఇచ్చేసి మన బయట నుంచే వచ్చేసాము. ఇప్పుడైతే నేను లోపలికి వెళ్తున్నాను. అనుకోకుండా అక్క దగ్గరికి వెళ్ళి అనుకోకుండా స్వామివారి దగ్గర అయితే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నాను. నాకెంతో ఆనందంగా ఉండిందండి. చూడండి, లోపల ఎంట్రింగ్స్ వస్తాం కదా, అక్కడ స్టార్టింగే ఉందండి. కొబ్బరికాయలు పూలు అవి స్వామివారికి తీసుకెళ్తాం కదా మనము, అవైతే అక్కడే కొనుక్కోవచ్చు. మనం బయట నుంచి ఏం తీసుకురాబడలేదు. బయట ట్వంటీ రూపీస్ అయితే అక్కడ టెన్ రూపీసేనండి. చాలా తక్కువగా అమ్ముతున్నారు. ధ్వజస్తంభం అండి. అసలు ఆ ధ్వజస్తంభం అంటే అసలు పైకి తల ఎత్తి ఇంకా పైకి అలాగా వెనక్కి అనాల్సి వచ్చిందండి నాకైతే. చాలా పొడవుగా పెద్దదిగా ఉంది, చాలా పొడవుగా ఉంది. నందీశ్వరుడు కూడా చాలా పెద్ద నందీశ్వరుడు. చూస్తుంటే అసలు నాకైతే రాబుద్దే కాలేదండి, అక్కడే ఉండాలనిపించేసింది. స్వామివారికి అభిషేకం జరుగుతుందండి. స్వామివారు స్టూల్ వేసుకొని స్వామివారి అభిషేకం చేస్తున్నారు. వినాయక స్వామిని కూడా నిమజ్జనం అయితే చేయలేదండి. ఇరవై ఒక్క రోజుకి నిమజ్జనం అయితే చేస్తారంట ఇక్కడ. ఇంకా శివాలయంలోనే ఉంచు ఉంచుతారంటండి ఇక్కడ. ఈ దగదర్తి గ్రామంలో చాలా విగ్రహాలు పెడతారు, కానీ శివాలయంలో విగ్రహం మటుకు ఇరవై ఒక్క రోజుకి నిమజ్జనం అయితే చేస్తారంట. చూడండి, నందీశ్వరుడి కాడైతే నాకైతే అస్సలు రాబుద్ది కాలేదండి, అక్కడే ఉండాలనిపించింది. అందరం అక్కడ నిల్చొని ఒక ఫోటో అయితే తీసుకున్నామండి అందరమి. అక్క, అక్కడ ఉంది కదా అక్క, అక్క కూతురు, అక్క కొడుకు అండి వాళ్ళిద్దరూ. ఆ అబ్బాయి మా వీడియోలో అయితే చాలా వీడియోల్లో ఉన్నారు, చూసే ఉంటారు మీరు. చూడండి ఇక్కడ డోర్ అండి, అభిషేకం అయిపోయింది. అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ చేశారండి. మా చేత కూడా చేపించారు వచ్చిన భక్తులందరి చేత. ఒక ప్లాస్టిక్ ప్లేట్ ఇచ్చారండి. ఆ ప్లేట్లో ఒక తమలపాకు, తమలపాకు పైన ఒక కాయిన్, రూపాయి కాయిన్ పెట్టుకొని కుంకుమ కూడా వాళ్ళే ఇచ్చారు. అన్నీ వాళ్ళే ఇచ్చారు. వాళ్ళు అక్కడ అమ్మవారికి అష్టోత్తరము చదువుతూ ఉంటే మనల్ని కూడా ఆ కుంకుమ వేయమన్నారు. అలాగే వేసాము. ఆ కుంకుమ మనల్ని మనకే ఇచ్చేసారండి, మనమే తెచ్చేసుకున్నాము. ఇక్కడ ఈ మెయిన్ డోర్ అండి, లోపల ఇది అన్నీ లే లింగాలు అన్నమాట. లింగాల పేర్లు అన్నీ రాస్తున్నారండి. ఇక్కడే కాదండి, లోపల ఇంకా గర్భగుడి డోర్ కూడా అన్నీ ఇలాగే లింగాలు అయితే చాలా బాగా వేస్తున్నారు. డోర్లు అయితే చాలా నచ్చినాయి నాకు. చూడండి ఇక్కడ పద్దెనిమిది మెట్లండి అయ్యప్ప స్వామి, స్వామియే శరణమయ్యప్ప. చూడండి అయ్యప్ప స్వామి ఇక్కడ. ఈ అయ్యప్ప స్వామి మాలలు వేస్తారు కదా కార్తీక మాసంలో, మాఘమాసంలో అలాగా మాలలు వేస్తారు కదండి, దీక్ష తీసుకుంటారు కదా.
స్వీకరించిన పేటిఎం పేమెంట్ ఇరవై రూపాయలు.
అవన్నీ అయితే ఇక్కడ స్వామివారికి ఇక్కడే వాళ్ళు చాలామంది అయ్యప్ప స్వామి దీక్షమాల అయితే ఇక్కడే తీసేస్తారంట వీళ్ళైతే ఈ ఊర్లో ఉండేవాళ్ళు. అందుకనే అయ్యప్ప స్వామి గుడి ప్రత్యేకంగా కట్టించుకున్నారంట. పద్దెనిమిది మెట్లుగా ఇలాగైతే వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు. ఈ పక్కన వచ్చి వినాయకుడు గుడి అండి, విఘ్నేశ్వరుడు, వరసిద్ధ వినాయకుడు. చాలా బాగున్నారండి వరసిద్ధ వినాయక స్వామి. ఇక్కడ ప్రతిరోజు ప్రతి ఒక్కరికి అభిషేకాలు జరుగుతాయంట. ఒకరోజు జరుగుతుంది, ఒకరోజు జరగదు అనేదంటూ ఏమీ లేదంటండి. ప్రతి ఒక్కరోజు ప్రతి ఒక్కరికి అందరికీ అభిషేకాలంట. ఇక్కడ ముగ్గులు అయితే చాలా బాగా వేస్తున్నారు. విష్ణు చక్రము, శివచక్రము, నామకరణ అనేది చాలా బాగా వేస్తున్నారండి. ఇక్కడ ప్రసన్న శ్రీ వెంకటేశ్వర స్వామి అండి. నాకు స్వామి అంటే అబ్బా చాలా ఇష్టమండి. అలా చూస్తూ ఉండిపోవాలనిపించేస్తుంది నాకైతే. ప్రతి ఒక్క గుడి దగ్గర ఏ ఏ స్వాములు ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లు పైన అయితే ప్రింట్ వేసేస్తున్నారండి. మనకి అర్థం కాకపోయినా ఆ ప్రింట్ చూసి మనము గుర్తుపట్టచ్చు. చూడండి ఈ స్వామి వారి గుండెల పైన ఇటుపక్క అలవేలు మంగమ్మ, ఇటుపక్క లక్ష్మీదేవి ఇద్దరు కొలువై ఉన్నారండి. ఆయన హృదయంలో ఇద్దరు ఉన్నారు. మళ్ళీ నాగపడిగా ఉంది. ఆ నాగపడికి చిన్న పూలమాల కూడా వేస్తున్నారు. చాలా బాగుందండి. ఈ పక్కనే వాటర్ పెట్టుంటే ఇంకా అటు ఇటు తిరిగి కొంచెం వాటర్ తాగాలనిపించింది. కూలింగ్ వాటర్ కూడా అండి, కూలింగ్ వాటర్ ఉన్నాయని అందరం తాగాము. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి అండి, లక్ష్మీదేవి నరసింహస్వామి ఇద్దరు కొలువై ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఒక స్వామి ఉంటారంట. మేము కొంచెం లేటుగా వెళ్ళాం కాబట్టి స్వామి వాళ్ళందరూ అయితే వాళ్ళు భోజనానికి వెళ్ళటం కాదండి, హోమం ఉంది పక్కన, ఆ హోమానికి అన్నీ రెడీ చేస్తున్నారు.
ఇక్కడ వచ్చి దశావతార విష్ణుమూర్తి అంటండి. ఈ పక్కన ఆది రామలింగేశ్వర స్వామి అంటండి. ఇక్కడ లాస్ట్ చివరిగా కనిపిస్తుంది కదండి మీకు, కొంచెం జూమ్ చేశాను చూపి కనిపించటానికి. అస్సలు స్వామి అక్కడేనంటండి వెలిచింది. స్వామి భూమిలో నుంచి పైకి ఒక లింగములాగా పైకి వచ్చింది అక్కడేనంట. నందీశ్వరుడు కూడా అక్కడేనంట. ఇద్దరు నందీశ్వరుడు స్వామి ఒకేసారి భూమిలో నుంచే ప్రత్యక్షమయ్యాడంటండి. కానీ అక్కడి నుంచి నన్ను తీయొద్దు, నన్ను అక్కడే పెట్టేసి మీరు ఇక్కడ గుడి కట్టండి, లింగాలు తెచ్చి ప్రతిష్ఠ చేయండి అని ఆ గుడిలో ఉన్న పూజారి గారికి కలలో కనిపించి చెప్పారంట. ఇక్కడ ఇది వచ్చి జంట నాగులండి. జంట నాగులు ప్రతి ఇక్కడ పూజించడానికి పక్కనే కుళాయి కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ స్వామి కూడా ఉన్నారండి. ప్రతి ఒక్క స్వామి దగ్గర ప్రతి ఒక్క స్వామి ఉన్నారండి. ఇక్కడ చిన్న చిన్న గుడులు లోపలన్నీ ఉన్నాయండి. నేను ఇక్కడ కొంచెం డోర్లు అయితే బాగా ఓపెన్ చేయలేదు. అక్కడ పూజారులు అందరూ గుడిలో ఉంటే ఉండేవాళ్ళు లేరు కాబట్టి కొంచెమే ఓపెన్లో ఉందండి. ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి. సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ చూడండి, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. ఇంకా దక్షిణామూర్తి కార్యసిద్ధి అభయ ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ హనుమంత స్వామి. నేను హనుమంత స్వామిని మారుతి అంటానండి. ఎప్పుడైనా కానీ మారుతి స్వామి అనే తలుచుకుంటాను. ఎంత చక్కగా ఉన్నాడో చూడండి హనుమంతుడు. ఇంకొచ్చి ఈ పక్కన ఈ పక్కన శ్రీ వీరభద్రయ్య స్వామి అంటండి. ఇక్కడ వీరభద్రయ్య స్వామి అంట. ఎంతమందో అసలు అందరూ ఉన్నారండి. అక్కడ చాక్లెట్స్ పుట్టినరోజు అని ఒక బాబు వచ్చి అన్నీ పుట్టినరోజు అని చాక్లెట్స్ పెట్టిపోతూ ఉన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటండి. ఈ రూములో జ్యోతిర్లింగాలు ఎన్నో లింగాలు ఉన్నాయంటండి. అని లోపల ప్రతి ఎన్నో చెప్పలేమంట, అన్ని లింగాలు ఉన్నాయంటండి. కానీ ఒక్క శివరాత్రికి, కార్తీక పౌర్ణమి, కోటి సోమవారము, ఇంకా ఏకాదశి ఇలాంటి పర్వతాలప్పుడే పర్వదినాలప్పుడే అక్కడ గుడిలో నుంచి ఆ శివలింగాలు బయటకు తీసి అభిషేకాలు, హోమాలు అలాగ జరుపుతూ ఉంటారంటండి. ఈ చుట్టూ ఉన్న ప్రదేశం కూడా గుడి తరపుదేనండి. ఇది గుడి తరపున శివాలయం తరపునేనండి. ఇది ఇది ఏమనుకుంటున్నారో చూసారా, కైలాస వైకుంఠ అండి, వైకుంఠ రథం అన్నమాట. ధర్మో రక్షక రక్షక అని ఉంది స్వామివారి పే బొమ్మ వేసి ఎంత చక్కగా ఉందో చూడండి. ఏందో ఇప్పటికైనా అర్థమైందా మీకు? కైలాస వైకుంఠ రథయాత్ర అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవ ఎవరైనా అనాథలు అంటే మరణిస్తారు కదండి వాళ్ళు, కాలము చేసిన తర్వాత ఈ రథములో ఎక్కించుకొని వాళ్ళకి ఎవరూ లేకుంటే ఆ రథములో ఎక్కించుకొని మిగతా కార్యక్రమాలన్నీ కూడా గుడి తరపునే వాళ్ళే చేస్తారంటండి. ఇలాంటి వ్యాన్లు నాలుగు ఉన్నాయండి, మూడైతే లోపల ఉన్నాయి, ఇది రన్నింగ్లో ఉంది. ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు రెండు ఉన్నాయండి, జంటగా ఉన్నాయి కదా. అక్కడ జంట నాగులు, శివలింగాలు అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా ప్రతి ప్రదక్షిణాలు చేసుకున్నాం మేమైతే. ఈ పక్కన గంగాభవాని, గంగా గంగమ్మ తిరునాళ్ళు కూడా చేస్తారండి. ఈ గంగమ్మ గుడిలో కూడా పెద్ద పెద్ద పటాలు పెట్టున్నారు. ఇంకా గంగపెట్టిలో వీరదాళ్ళు అవన్నీ ఉన్నాయి. పక్కన వచ్చి నవగ్రహాల మండపం ఉంది. పక్కనే ఈ మూలండి, ఈశాన్య పక్క మూల దగ్గర బావి అండి. స్వామి వారికి కావాల్సినవన్నీ ఆ బావిలో నుంచే వాటర్ అన్నీ వాళ్ళే స్వయంగా తీసుకొని వెళ్తారంటండి. ఈ పైన గోపురం పైన ఒకటి కడుతున్నారు కదా, అది బంగారంతో కడుతున్నారంటండి. అవి బంగారం అంటండి. బంగారంతో పైన గోపురం లాగా, గోపురం పైన ఏదో అంటండి, నాకైతే తెలియదు, సంథింగ్ తెలియదు, అది కడుతున్నారంట బంగారంతో. ఇక్కడ యాగశాల అండి ఇది లోపల. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే ప్రతి నిత్యము భోజనాలు అంటే అండి, ఉదయము, మధ్యాహ్నము, రాత్రికి. కార్తీక మాసంలో కాదు, మాఘమాసంలో కాదు, నవరాత్రులు కాదు, ఏ రాత్రులు కాదండి, ప్రతి నిత్యము మధ్యాహ్నం భోజనమేనండి. ఇలాంటి సందర్భాలు అంటే కార్తీక మాసం అప్పుడు, నవరాత్రులప్పుడు, ఇట్లాంటప్పుడైతే మార్నింగు ఈవినింగు రెండు పూట్ల టిఫిన్ పెడతారంటండి. ఇప్పుడు కూడా స్వాములు ఎవరన్నా స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా టిఫిన్ అనేది వాళ్ళు చేస్తారంటండి. భోజనం అయితే ఎంతమంది వస్తే అంతమందికి భోజనాలు పెడతారంట. చూడండి, ఇవన్నీ వాహనాలండి. భోజనాల దగ్గర చూసి పెట్టిన తర్వాత ఈ పక్కన వాహనాలు ఉన్నవి. ఇవి కూడా నేను కొంచెం అలాగా వీడియో అయితే తీశానండి. నాకు ఇవన్నీ చూస్తే అబ్బా, నేను ఎంత అదృష్టవంతురాలిని, నా కళ్ళతో ఈరోజు అనుకోకుండా అసలు ఇన్ని చూడగలిగాను అని నాకు అయితే చాలా ఆనందంగా ప్రశాంతంగా కూడా ఉండిందండి. ఇక్కడ ఏదో యాగం, పెద్ద యాగం అంటండి, అది తెలియదు నాకు, యాగం చేస్తున్నారంట. ఇక్కడ ఏ ఏ విషయాలలో, ఏ ఏ పర్వదినాలలో ఏ ఏ యాగాలు, ఏ ఏ హోమాలు జరుగుతాయి, వాటి యొక్క విశిష్టతలు, వాటిల్లో ఇలాగా అన్నీ ఇలాగ పెట్టేస్తున్నారండి, అంటించేస్తున్నారు. ఈ శివాలయం దగదర్తి అని పేరు పెట్టేసి అన్ని యాగాలు ఏ ఏ నెలల్లో ఏ ఏ తేదీల్లో ఇలా జరుగుతాయో అన్నీ పెట్టేస్తున్నారండి. చూడండి, బోనాలు పండగ అన్నీ ఉన్నాయంట ఇక్కడ. దుర్గమ్మకు దుర్గమ్మ మాల వేసే వాళ్ళు అన్ని డేట్లు కూడా అన్నీ వేస్తున్నారు. ఈరోజు మటుకు వివాహ పాశుపత్ర మహాయాగం అంటండి.
ఆ యాగము జరుగుతుందంట ఈరోజు. చూడండి, వచ్చిన ప్రతి ఒక్కరూ ఏమి తీసుకురావాల్సిన అవసరం లేదంటండి. వాళ్ళే అన్నీ ఆ హోమాల్లో ఏమేమి వేస్తారో అవన్నీ వాళ్ళే వేస్తారా వాళ్ళే ఇస్తారంట. మనం జస్ట్ పోయి అక్కడ శుచి శుభ్రతతో మనసు ప్రశాంతంగా అక్కడ కూర్చొని హోమాలకు హోమంలో వాళ్ళు వేయమని అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం వేస్తూ ఉండేదండి. ఇవన్నీ అసలు లెక్కలేదండి. ఎన్ని హోమాలు రెడీ చేశారు, ఎన్ని రోజులు చేశారు, ఎంతమంది చేశారు, అసలు వాళ్ళకైతే నమస్కారం చేయాలండి. మా ఊరు శివాలయంలో అయితే మేము ఒకటి రెండు చేస్తామండి. వాటి అట్లాంటి పనులు చేయాలంటే నాకైతే చాలా ఇష్టము. గుడిల్లో ఇలాంటి పనులు చేయాలంటే చాలా ఇష్టం అండి. చూడండి, వీళ్ళందరూ ముగ్గులు వేస్తూ పసుపు కుంకుమ ఇలాగ వేస్తూ అన్నీ రెడీలు చేస్తున్నారు. వీళ్ళకందరికీ జీతాలు అంటండి. గుడిలో ఉండే వాళ్ళకి ముగ్గులు వేసేదానికి, కొబ్బరికాయలు కొట్టేదానికి, ఇంకా షాప్ ఉంది కదండి గుడి తరపున షాపు, ఆ షాప్లో ఉండేదానికి అన్నిటికీ ఒక్కొక్కరికి పన్నెండు వేలు చొప్పున పదివేలు పన్నెండు వేలు వంట చేసే వాళ్ళకి అందరికీ పదివేలకు తక్కువ లేకుండా జీతాలు అంటండి. అందరికీ ప్రతి ఒక్కరికి జీతాలే. ఈ ముగ్గులు చూడండి ఎంత బాగా అసలు ఎంత బాగా వేస్తున్నారంటే అంత బాగా వేస్తున్నారు. బాగా ముగ్గు ఈ హోమాలు పెద్ద పెద్ద హోమాలు చేసేసి వాటిపైన పసుపు కుంకాలు మళ్ళా కలర్సు డిజైన్సు అసలు ఎలా వేస్తున్నారో చూడండి. చూడండి, ఇక్కడి నుంచి చూస్తే ఎన్ని హోమాలు ఉన్నాయో లెక్క పెట్టాల్సిన అసలు లెక్క పెట్టలేమండి. వాళ్ళకి హోమాలకి కావాల్సిన ప్రమిదల్లో నవధాన్యాలు అన్నీ వేస్తారు కదా, నెయ్యి నవధాన్యాలు అన్నీ అలాగ వాళ్ళు అయితే రెడీ పెట్టి రెడీగా పెట్టున్నారు. ఇంకా పెద్ద హోమం వేసేవాళ్ళు అమ్మవారిని స్వామివారిని ఇలాగా కలిసాలు తొమ్మిది కలిసాలు అమ్మవారిని అలాగ పెట్టేసుకొని ఇక్కడ ముగ్గులు కూడా వేశారండి. ఇంకా పసుపు ముద్దలు అలాగ పెట్టేసుకొని చాలా బాగా రెడీగా పెట్టేసుకున్నారు అన్నీ ముగ్గులు. ఇది కూడా పెద్ద హోమం అంటండి. ఈ హోమం దగ్గర కూడా చాలా బాగా చేస్తున్నారు. ముగ్గులు అయితే చాలా బాగా వేస్తున్నారండి. కానీ అందరూ రెడీగా అయితే అన్నీ చేస్తూ ఉన్నారు. కానీ మేమైతే అన్నీ చేసేసే చేస్తూ ఉన్నారని అన్నీ వీడియో అయితే ఒకసారి తీసుకుంటూ వచ్చామండి. చూడండి, ఇలాగైతే జరుగుతుంది. ఈ పక్కనే అండి గుడికి గుడి పక్కనే ఈ హోమం జరుగుతుంది. ఆ హోమం జరిగే దాని పక్కనే కోనేరండి. అస్సలు కోనేరు ఉందండి. ఆ వాటరు లోపల ఎలా ఉన్నాయంటే చూడండి, అంత స్వచ్ఛంగా ఉన్నాయి వాటర్, అసలు అంత స్వచ్ఛంగా ఉన్నాయి అన్నీ. ఏమి కొంచెం కూడా పాచి పట్టడం కానీ దుమ్ము ధూళి ఏమి లేవండి. మళ్ళీ పక్కన వాతావరణం అంతా అసలు చాలా అంటే ఓపెన్గా ఉంది కదండి, దుమ్ము ధూళి ఏమీ లేకుండా వాటర్ అంత చక్కగా ఉంది. మధ్యలో సిద్ధి బుద్ధి వినాయకుడు స్వామి చాలా బాగున్నారు, ప్రతిష్ఠ చేశారంట స్వామిని. ఈ చివరొచ్చి శివయ్య, ఈ చివరొచ్చి హనుమాన్ స్వామి ఉన్నారు.
ఇవన్నీ చూసుకొని ఇంటికైతే వచ్చామండి. అస్సలు వర్షం అండి, అస్సలు పెద్ద వర్షం వచ్చేసిందండి, చిన్న వర్షం కాదు. ఆ వర్షంలో అయినా కానీ ఆ యాగం చేయటం అనేది అస్సలు ఆపలేదంటండి స్వామి. అంతా శివయ్య మహిమ అండి. Thank you for watching.